Hi to everyone, welcome to my channel. ఇది మీకు తెలుసా? ఈరోజు టాపిక్ మిడిల్ క్లాస్ని నెమ్మదిగా నాశనం చేస్తున్న ఐదు సిస్టమ్స్. Middle Class ఎందుకు ఎప్పుడు వెనుకబడిపోతుంది? మీరు కష్టపడుతున్న డబ్బు ఎందుకు మిగలడం లేదు? ఇది మీ తప్పు కాదు, ఈ సిస్టమ్స్ యొక్క తప్పు. మనలో చాలామంది రోజు అలారం శబ్దంతో లేస్తాం, కానీ కలలు మాత్రం నెమ్మదిగా చచ్చిపోతుంటాయి. ఇది అలసట కాదు, ఇది ఒక యుద్ధం Middle Class జీవితంలో. మన దేశంలో ఎక్కువ మంది నివసిస్తున్నది ఎవరు? సంపన్నులా? కాదు. పేదవారా? కాదు. ఎక్కువగా నివసిస్తున్నది మధ్యతరగతి ప్రజలు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే, ఎంత కష్టపడినా ఎంత చదివినా Middle Class మాత్రం అక్కడే నిలిచిపోతుంది. ఎందువల్ల? ఈ వీడియోలో మనం చెప్పే ఐదు సిస్టమ్స్ వల్ల. సిస్టమ్ వన్, పిల్లలు చదువుల కోసం పేరెంట్స్ తల్లిదండ్రులు తమ కలలను తాకట్టు పెడుతూ ఉంటారు. కానీ ఆ చదువు వారిని స్వతంత్రులుగా చేయడం లేదు. చివరికి ఉద్యోగం వచ్చినా తక్కువ జీతంతో సర్దుబాటు చేసుకుంటూ ఉన్నారు. ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ చదువు పెట్టుబడి కాదు, భారంగా మారింది. ఆదాయం పెంచే ఆయుధంగా మాత్రం మారడం లేదు. System two, health care system. ఆరోగ్యం బాగున్నంత వరకే Middle Class ధైర్యంగా ఉంటారు. చిన్న చిన్న జబ్బులకే పెద్ద బిల్లులు. ఒక హాస్పిటల్ విజిట్తోనే సంవత్సరాల సేవింగ్స్ పోతున్నాయి. ఇన్సూరెన్స్ ఉన్నా పూర్తి కవరేజ్ ఉండదు. అంటే అర్థం, Middle Class ఒక్క వ్యాధితో పేదవాడు అవుతున్నాడని అర్థం. సిస్టమ్ త్రీ, లోన్ మరియు ఈఎంఐ సిస్టమ్స్. ఇంటి లోన్ అంటూ, car loan, personal loan, credit cards, mobiles, ఒకటేంటి ఇలా అన్ని ఈఎంఐలలోనే. మనం మన జీవితాన్ని ప్లాన్ చేసుకోవడం లేదు, ఈఎంఐలే మన జీవితాన్ని ప్లాన్ చేస్తున్నాయి. మన జీతం మనది కాదు, ఈఎంఐలది. జీతం వచ్చేసరికి ముందే ఈఎంఐలకు పోతుంది. అంటే మనము డబ్బు కోసం కష్టపడడం లేదు, ఈఎంఐల కోసం పనిచేస్తున్నాం. అంటే ఇక్కడ పరిస్థితి ఎలాగుందంటే, మన జీవితం అనేది బానిసలా మారిన బతుకులా అయిపోయింది. System four, inflation versus salary. School fees, gas, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. వీటి యొక్క ధరలు ప్రతిరోజు పెరుగుతూనే ఉన్నాయి. కానీ జీతం మాత్రము సంవత్సరానికి ఒక్కసారి పెరిగిందని సంతోషించే లోపే జీవిత ఖర్చులు ముందుకు వెళ్ళిపోతున్నాయి. అంటే సంపద ఉన్నా జీవితం మాత్రం మెరుగవడం లేదు. ధరలు మాత్రము పరిగెడుతూ ఉన్నాయి, జీతం మాత్రం నెమ్మదిగా నడుస్తూ ఉంది. ఫలితంగా కొనుగోలు శక్తి తగ్గిపోతూ ఉంది. System five, Social pressures. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, స్టేటస్ షోలంటూ అవసరం లేకున్నా ఈ కాలంలో ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సమాజం అడగదు నీకు అవసరమా అని, అడుగుతుంది ఒకటే, నీ దగ్గర ఉందా అని. లేనిపోని ఖర్చులే Middle Class నిద్రను దోచుకుంటున్నాయి. ఇలా ఈ విధంగా చూపించడానికి జీవితం, బ్రతకడానికి అప్పులు మాత్రమే మిగిలిపోతూ ఉన్నాయి. నిజం ఏమిటంటే Middle Class సమస్య డబ్బు లేకపోవడం కాదు, సమయము, జ్ఞానం, స్వేచ్ఛ ఈ మూడు కూడా లేకపోవడమే. ఈ సిస్టమ్స్ని అర్థం చేసుకున్న రోజే నీవు జాగ్రత్తగా మారిన వాడివి అవుతావు. Middle Class బలహీనంగా కాదు, చూపించుకోవడం ఇష్టపడడు అంతే. కానీ ఒక్కసారి లేచాడంటే ఆ సిస్టంలకి భయం మొదలవుతుంది. ఈ వీడియో మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. డైలీ అప్డేట్స్ కోసం గంట సింబల్ నొక్కండి.